GO number 117. GO number 117. GO number 117. మాట తప్పిన సీఎం, మడమ తిప్పిన సీఎం, మాట తప్పిన సీఎం, మడమ తిప్పిన CM. We want, we want, we want. GO number 117. GO number 117. GO number 117.
23,000 పోస్టులు టీచర్ పోస్టులు ఖాళీ ఉంటే కేవలం 7,900 పోస్టులు మాత్రమే చంద్రబాబు నాయుడు గారు నోటిఫికేషన్ ఇచ్చారు. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే మెగా డిఎస్సి విడుదల చేస్తామని చెప్పి ఆ రోజు ప్రతిపక్షంలో ఉండగా జగన్మోహన్ రెడ్డి మాటిచ్చి అధికారంలోకి వచ్చి 5 సంవత్సరాలు పూర్తయినప్పటికీ ఈ రోజు వరకు కూడా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయకుండా ఇంతమంది విద్యార్థుల యొక్క ఉసురు కొట్టుకుంటా ఉన్నాడు. ఈ రోజు గడిచిన 5 సంవత్సరాలు పైబడిన కాలం నుంచి కూడా అవనిగడ్డలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డిఎస్సి నిరుద్యోగులు అందరూ కూడా అవనిగడ్డలో కోచింగ్ తీసుకుంటూ వారి ఆర్థిక పరిస్థితులు బాగా ఇక్కడ కూలీ పనులకు వెళ్తూ కూడా మేము అవనిగడ్డలో చూస్తా ఉన్నాం. వారందరి యొక్క గోడు తాడేపల్లి ప్యాలెస్ వినిపించాలనేటటువంటి ఉద్దేశంతో ఈ రోజు తెలుగు యువత యొక్క వారి యొక్క సహకారంతో డిఎస్సి విద్యార్థులంతా కూడా రోడ్డు ఎక్కడం జరిగింది. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ పూర్తి మద్దతు ప్రకటించాం. ఇప్పుడు కనుక 6,100 పోస్టులు కాకుండా మెగా డిఎస్సి ఎప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి విడుదల చేయాలని, అలాగే ఏదైతే జీవో నెంబర్ 117 రద్దు చేయాలని డిమాండ్తో ప్రధానంగా ముందుకొచ్చాం.
ఈ విధంగా గతంలో మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజు అధికారంలోకి వచ్చాక కేవలం నేను డిఎస్సి వేసాను, ఒక మెగా డిఎస్సి అనే పైకి మాటల్లో తప్ప ఈరోజు వాస్తవానికి ఆ రోజు కనీసం 23,000 అన్నారు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం 50,000 పోస్టులు ఖాళీగా ఉన్నాయి అంటుంది. 50,000 కాకపోయినా ఆ 23, 25,000 ఏదైతే ఉందో ఆ 25,000 అయినా ఇయ్యాలని చెప్పి ఈరోజు అందరూ కూడా కోరుకుంటున్నారు. వారి యొక్క కష్టాలు ఈ రోజు పొద్దున్న నుంచి కూడా వారు వివరించడం జరిగింది. తప్పకుండా ఈరోజు తెలుగుదేశం జనసేన వారి వెనక ఉంటది. రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం జనసేన ప్రభుత్వం వస్తుంది. ఈ 2 నెలల్లో కానీ జగన్మోహన్ రెడ్డి గారు వేయకపోతే తప్పకుండా రేపు అండగా ఉంటామని వాళ్ళు చెప్పడం జరిగింది. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు కళ్ళు తెరుచుకొని రేపు రాబోయే ఈ వారం 2 వారాల్లో మళ్ళీ నోటిఫికేషన్ మార్చి ఈరోజు మెగా డిఎస్సి 25,000 భర్తీలతో వేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.